విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. రామకృష్ణ పరమహంస వారు ఒక కథ చెప్పేవారు. ఆ కథ ఇప్పుడు మనము చర్చిద్దాం. ఒకసారి చేపలు పట్టేవాళ్ళు వారి ఊరు నుంచి మార్కెట్కి వెళ్ళారు. సరే, ఆ రోజు చేపలు అమ్మటం చాలా లేట్ అయిపోయింది, చీకటి పడింది. చీకటి పడిన తర్వాత వాళ్ళ ఊరికి పోవటానికి అంత అనుగాను, అంటే అప్పుడు వెహికల్స్ ఉండేవి కాదు కదా, కాలినడకనే కదా. అందుచేత నైట్ ఇక్కడే పడుకొని ఉదయం పోదాంలే అని అక్కడంతా చేపలు అమ్మే వాళ్ళ లేడీస్ అందరూ ఆడుకున్నారు. వాళ్ళకి తెలిసిన ఆమె ఒక ఆమె ఉంది, ఆమె పూల వ్యాపారం చేస్తుంది. ఆ రోజు ఆమె ఇంటికి వెళ్తారు, అక్కడ పడుకొనేసేస్తారు. వాళ్ళకి ఎంతసేపు పడుకునే నిద్ర రావటం లేదు. ఆ పూలు స్మెల్, సుగంధ పూలు మంచి స్మెల్ వస్తుంది. జాజి పూలు, ఆ పూలు, ఈ పూలు, డిఫరెంట్ డిఫరెంట్ నానావిధ పరిమళాలు వెదజల్లే పూలు, ఆ స్మెల్ వాళ్ళకి నిద్ర రావటం లేదు. ఎందుకు నిద్ర రావటం లేదు అంటే వాళ్ళకి చేపలు పట్టేవాళ్ళు కదా, చేపలు ఎప్పుడు గంపలు ఉండేటివి కదా. వాళ్ళ ఇంట్లో కూడా చేపల గంపలు పట్టుకొని తల దగ్గర పెట్టుకుంటేనే వాళ్ళకి నిద్ర వచ్చేది. అంటే ఆ స్మెల్ వాళ్ళకి చాలా మంచిది. సరే, అందరూ మాట్లాడుకున్న తర్వాత నిద్ర రావటం లేదు, నిద్ర రావటం లేదు అని చెప్పి ఆ పూలు రూమ్లో అంచి బయటకు వచ్చేసి ఏదైతే గంపలు బయట పెట్టారో వాళ్ళు వేరే చోట ఆడికొచ్చి పడుకునేసేసినారు. గాఢ నిద్ర పట్టేసింది. చూడండి, దీని భావం ఏమిటంటే పూల దగ్గర పడుకుంటే మంచి సువాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు బాగా గాఢ నిద్ర రావాలి కదా, వాళ్ళకి నిద్ర రాలేదు. ఆ చేపలో బ్యాడ్ స్మెల్ ఉంటుంది కదా చేపలదంతాను ఆ బుట్టల్లో, వాళ్ళు అక్కడ నిద్ర వచ్చింది. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే యద్భావం తద్భవతి. భావం ఎలాగుంటే భాగం అలాగే ఉంటుంది. అంటే ఏమిటి, మన మనసులో చెత్త అంతా ఉందనుకో, మన మనసులో నెగిటివ్ ఉందనుకో, మన మనసులో బ్యాడ్ ఉందనుకో, మనకంతా అదే కనిపిస్తుంది. ఇప్పుడు ఆ మనసులో నుంచి చెత్త తీసేస్తే తప్ప మనం పాజిటివ్లోకి రాలేము. అంటే నెగిటివ్ ఉంటుంది. మీరు 24 గంటలు ఎంత చెత్త పెట్టుకొని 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 మనమంతా చెత్త అంతా పెట్టుకొని వేసేసి పాజిటివ్ పోయినా కూడా పాజిటివ్ తీసుకోలేదు, నెగిటివ్ మాత్రమే తీసుకొని వేసేస్తుంది. అందుచేత ఏం చేయాలా, గురువు దగ్గరికి వెళ్ళి మనం గురువు చెప్పిన అనుష్ఠానాలన్నీ చేస్తూ గురువుతో మనకు వచ్చిన ఏమైనా కూడా సందేహాలు కానీ, డౌట్స్ కానీ, ఇంకోటి కానీ ఏమైనా సందేహ నివృత్తి చేసుకొని వారు చెప్పినట్లుగా శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో చేయాల. చేస్తే ఏమవుతుందంటే మనలో జన్మ పరంపరలు అంటే ఎన్నో జన్మలు కదా ఈ శరీరం, ఈ జన్మది కాదు కదా. ఆ జన్మలో మనం చేసి తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేసింటాం. అవన్నీ మనకి ఉంటుంది. ఆ ప్రారబ్ధ కర్మలు అంటారు అవి. అవి పోవాలంటే ఏం చేయాలంటే మనము ఎక్కువ భగవన్నామ స్మరణ చేయాల. ఎప్పుడు ఆ భగవన్నామ స్మరణ చేస్తూ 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 పోతే అధిష్టాన దేవుడు అంటానే భగవంతుని, ఆ భగవంతుడు అదంతా ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ మనం చేసే సాధన కొద్దీ వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఈ నెగిటివ్ పోవాలంటే మెయిన్ మనకి ఏముండాలి? మెయిన్ అంటే భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈ మూడు ఉంటేనే పోతుంది. ఈ మూడు లేకోకుండా ఊరికే యాంత్రికంగా ఏదో గురువు దగ్గరికి పోయినాము, గురువు మంత్రం ఇచ్చినాడు, ఏదో చేయాలంటే చేస్తా అంటే పోదు ఇది. అంటే ఒకటి ఉంది సామెత, చింత చింత చచ్చిన పులుసు చావదంట. అంటే చింత అంటే చింత చెట్టు అని. అది మీరు ఎప్పుడైనా ఒకసారి గమనించండి. మీరు వీడియోలో చూడండి, మీరు ప్రత్యక్షంగా చూడాల్సిన అవసరం లేదు. ఒక ఫిలిమ్స్లో కావచ్చు, ఒక సీరియల్లో కావచ్చు, ఒక వీడియోలో కావచ్చు, ఎవరైనా మామిడికాయలు కానీ కోసేది చూడండి, లేదా చింతపండు కాయలు కానీ చింతపండు కానీ చూడండి, లేదా నిమ్మకాయలు కానీ కోసేది చూడండి. ఎక్కడో జరిగింటుంది, ఎప్పుడో జరిగింటుంది, 6 నెలలు, సంవత్సరం, లేదా ఇంకా 10-20 ఏళ్ళు. నోరులో మనకి లాలాజలం ఊరుతుంది దాన్ని చూసిన వెంటనే. మరి ఎలా ఏర్పడుతుంది? దాని స్వభావం అది. అట్లనే మనకు కూడా మన స్వభావం, మన బ్రెయిన్లో నెగిటివ్ అనే స్వభావం ఉంటే మీరు ఎంత చెప్పినా పాజిటివ్ తీసుకోలేదు అది. అందుకే ఈ గురువు, గురు మంత్రాలు, గురువు అనుష్ఠానాలు, ధ్యానము, జపము, పూజ, రుద్రాభిషేకము, విశ్వ ప్రార్థన, ఇవన్నీ ఎందుకంటే ఆ మైండ్లో ఉన్న నెగిటివ్స్ అంతా డిలీట్ చేయటానికే. మీరు ఎంత భక్తితో, ఎంత విశ్వాసంతో, ఎంత శ్రద్ధతో ఇవన్నీ చేస్తే అప్పుడు ఆ మైండ్లో నెగిటివ్స్ వెళ్ళిపోయి పాజిటివ్స్ వచ్చేస్తుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.